ఓకే.
సంబంధించి టికెట్లు కౌంటర్లో బ్లాక్ అమ్ముతానని చెప్పి వచ్చిన సమాచారం మేరకు మరియు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోలీసు వాళ్ళతో సహా వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. కౌంటర్లో కూడా విచారించినాము. అలాగే టికెట్లు తీసుకుపోయే వాళ్ళని కూడా విచారించినాము. ఏ విధంగా టికెట్లు అమ్ముతారంటే 165, 140 అని చెప్పి వాళ్ళు చెప్పినారు. నేను కూడా కౌంటర్లో పోయి టికెట్ తీసుకొని అనే ఉద్దేశంతో పోయినాను. పోయి టికెట్లు అడిగితే 140, 165 సార్, ఏదో డీలక్స్ అయితే 165, ఫస్ట్ క్లాస్ అయితే 140 అని చెప్పి చెప్పినారు. అట్లా ఏమన్నా బ్లాక్లో అమ్మినా కూడా నేరమేది.
హ్మ్.
ఒకవేళ అట్లా ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ తర్వాత షోకి కూడా వస్తాము.
సార్.
అట్లా ఏమన్నా అమ్మితే కూడా అది నేరమే కాబట్టి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి.
అదే సార్, రూపాయల వరకు టికెట్ థియేటర్ యాజమాన్యం అమ్మినారని టాక్ ఉంది సార్ ఫ్యాన్స్ నుంచి.
నేను వచ్చేసి మా ఆర్ఐ గారిని పంపించాను. పంపించి విచారించినాము. విచారిస్తే అటువంటిది ఏం జరగలేదన్నారు. ఒకవేళ అట్లా జరిగితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము.
మామూలు టికెట్ రేట్ ఎంత మామూలుగా?
165 deluxe, first class 140.
అంతకంటే ఎక్కువ అమ్మకూడదు.
ఏం ఎక్కువ అమ్మకూడదు.
Okay, thank you.